హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ యూజ్ అయ్యేలా చాలా మంచి ఐడియాస్ ఉన్నాయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఇంట్లోనూ ఇలాంటి డిటర్జెంట్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి. ఈ ప్యాకెట్స్ ఖాళీ అయిపోగానే పారేస్తూ ఉంటాము. ఇలాంటి ప్రతి ఒక్క ప్యాకెట్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదే కాదండి, చిన్న చిన్న కెచప్ ప్యాకెట్స్ అలానే వీటి మూతలతో కూడా మంచి ఐడియాస్ చూపిస్తాను. చాలా మంచి మంచి tips ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 1, ముందుగా ఇక్కడ నేను ఒక ఖాళీ ప్యాకెట్ని నీట్గా వాష్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ ఐడియా కోసం అయితే ఇలా 4 లీటర్ ప్యాకెట్ అయితే పెద్ద సైజ్ అయితే చాలా బాగుంటుందండి ఈ ఐడియా కోసం. ఇప్పుడు ఈ ప్యాకెట్కి మూత ఓపెన్ చేసేసుకొని దీనికి ఫుల్గా గాలిని అయితే కొట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇవి బెలూన్స్ మనము తయారు చేసుకుంటాం కదండి, దాంతో ఇలా ఫుల్గా గాలిని అయితే నింపేసుకున్నాను. ఇప్పుడు దీనిని ఒక పిల్లో కవర్లోకి అయితే ఇలా ఎక్కించేసుకొని పిల్లోలా యూజ్ చేసుకోవచ్చండి. మనం జర్నీలో యూజ్ చేసుకోవచ్చు, ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనకి ఇలా ఖాళీ బ్యాగ్ని తీసేసుకొని అక్కడ గాలి ఫిల్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత రిమూవ్ చేసేయచ్చు. ఇలా పిల్లో కవర్తో ఎక్కించేసుకుంటే లోపల ఉండేది కనిపించకుండా ఉంటుంది. చూసారు కదండి, లోపల ఒక లిక్విడ్ ప్యాకెట్ పెట్టామని కూడా తెలీదు. చూసారా, మా బాబు వేసుకొని అప్పుడే వేసేసుకుని వాడేసుకుంటున్నాడు పిల్లోని. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 2, ఇంకో లిక్విడ్ ప్యాకెట్ని తీసుకుని ఇలా బాగా వాష్ చేసేసుకోవాలండి. అలాగే ఈ ఐడియా కోసం ఇలా 4 లీటర్ పెద్ద ప్యాకెట్స్ అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇలా నేను చూపించే విధంగా ఇలా వన్ సైడ్ అయితే కట్ చేసేసుకొని ఆ క్యాప్ని అయితే పడేయకుండా ఉంచుకోండి. వాటితో కూడా మీకు ఐడియా చూపిస్తాను. ఇలా సగానికి కట్ చేసుకోవాలండి. ఇలా సగానికి కట్ చేసుకున్నాక ఇటువైపు అటువైపు రెండు సైడ్ల చిన్న ఓపెన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా రెండు వైపులా కట్ చేసేసుకొని దీన్ని ఫోల్డింగ్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు దీనికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని దీనిలో అయితే ఫుల్గా నిండుగా మట్టిని అయితే వేసుకుంటున్నానండి. ఇలా మట్టిని వేసుకొని మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. వీటిలో నేను ధనియాలు వేసుకొని కొత్తిమీరని అయితే పెంచుతున్నాను. ఇలా ఈ కవర్స్ని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మొక్కలకు అనేది కుండీతో అవసరం లేదు. ఒక్కొక్క మొక్క వేసుకొని మనీ ప్లాంట్స్ లేదా ఇలా ఆకుకూరల మొక్కలు వేసుకొని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు మొక్కలకి. ఇలా వేసుకొని 10 డేస్ అయితే పక్కన పెట్టేశాను. చూడండి, మీకు చూపిస్తాను, మొక్కలు అయితే వచ్చాయి. ఇలాంటి ప్యాకెట్స్ పడేయకుండా ఇలా మొక్కలు పువ్వుల మొక్కలు వేసుకోవడానికి అనేది చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. వేస్ట్ అని పక్కన పడేసే కవర్లో ఇలా మొక్కలు అయితే పెంచండి, చాలా బాగుంటుంది. కుండీ కొనే పని లేదు. టిప్ నెంబర్ 3, నెక్స్ట్ ఇంకో లిక్విడ్ ప్యాకెట్ తీసుకొని ఈ ప్యాకెట్ని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకొని నేను చూపించే విధంగా ఇలా రెండు వైపులా కట్ చేసేసుకొని ఇలా సెంటర్లో కూడా కట్ చేసేసుకోండి. రెండు వైపులా క్రాస్గా కట్ చేసేసుకొని దీనిని వెనక్కి అయితే తిప్పేసుకోవాలండి. మనకి ఇలా తిప్పేసుకోవడం వల్ల ప్యాకెట్ ఏ ప్యాకెట్ వాడుతున్నాం అనేది బయటికి తెలియకుండా వైట్ కలర్ వచ్చేస్తుంది. ఇలా తిరిగేసుకున్నాక ఇలా ఒక మడత లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పిన్నులు కొట్టేసుకోవాలండి. ఇలా పిన్స్ కొట్టేసుకున్నాక ఒక సైడు ఓపెన్ ఉంచుకోవాలండి, ఒకవైపు కొడితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ ప్యాకెట్ని ఎలా రీయూజ్ చేస్తానో చూపిస్తా చూడండి. మనం బట్టలు ఆరేసుకునే తీగ ఉంటుంది కదండి, అక్కడ నేను స్టాఫ్లర్తో పిన్ చేసేసుకున్నాను ఇలా. ఇది ఇప్పుడు ఎటు కావాలంటే అటు జరుగుతుంది. ఇందులో నేను క్లిప్స్ వేసుకున్నానండి. మనం ఎప్పుడు బట్టలు ఆరేసుకున్నా సరే క్లిప్స్ డబ్బా తీసుకురావడం, మనం క్లిప్స్ని లేదంటే తాడుకి ఉంచడం, బట్టలు స్పీడ్గా తీస్తే కింద పడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా పెట్టుకుంటే తీసిన వెంటనే మళ్ళీ పెట్టుకోవచ్చు. ఈ ప్యాకెట్ని ఎండకి ఎండినా వానకు తడిచినా కూడా ఏం కాదు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 4, ఇలాంటి చిన్న చిన్న కెచప్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి. ఈ ప్యాకెట్స్ అయిపోయాక పడేయకుండా వీటిని నీట్గా వాష్ చేసుకొని దీనికి ఫుల్గా వాటర్ ఫిలప్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చూడండి ఐస్ ప్యాక్ రెడీ అయిపోయింది. మొత్తం ఐస్ గడ్డ కట్టేసింది కదా. ఈ ప్యాక్ని మనకి ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు లేదా చిన్నపిల్లలు పడిపోతూ ఉంటారు కదండి, దెబ్బలు తగులుతాయి, వాటి దగ్గర ఇలా కాళ్ళ పైన పెట్టుకొని ఐస్ ప్యాక్లా వాడుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 5, ఇంకో లిక్విడ్ ప్యాకెట్ని తీసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక నేను చూపించే విధంగా వీడియోలో చూపించేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కట్ చేసేసుకున్నాక దీన్ని తిరగేసుకున్నాను. ఇప్పుడు దీనిని ఇలా లోపలికైతే మడత పెట్టుకొని స్టాఫ్లర్తో పిన్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇలా రెండు వైపులా లోపలికి మడత పెట్టుకొని పిన్ చేసేసుకోవాలి స్టాఫ్లర్తో. ఇలా మడత పెట్టుకోవడం వల్ల కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది బ్యాగ్ అనేది. చూడండి, ఇలా పిన్ చేసుకున్నాక దీనిని నేను ఇలా మనం వాష్రూమ్లో సోప్స్ అలా పెట్టుకోవడానికి యూజ్ చేసుకుంటున్నానండి. ఇలా సోప్సే కాదండి, మనం షాంపూస్, ట్రిమ్మర్స్ అలా ఏదైనా పెట్టుకోవడానికి వాష్రూమ్లో ఇలా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. మనం అయిపోయినప్పుడల్లా బయటకు వచ్చి తీసుకోకుండా ఇలా ఒకే కవర్లో పెట్టేసుకొని వాష్రూమ్లో స్టోర్ చేసేసుకుంటే మనకి కావాల్సింది అందుబాటులో ఉంటుంది. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 6, ఈ ఐడియా కోసం చిన్న లిక్విడ్ ప్యాకెట్ని ఒకటి తీసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా రెండు వైపులా సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా దీన్ని తిరిగేసేసుకోవాలండి. ఇలా టర్న్ చేసేసుకొని ఇలా టర్న్ చేసుకున్నాక రెండు సమానంగా వచ్చేలా చూసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది ఒక చిన్న బాస్కెట్ లాగా రెడీ అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనకి చిన్నపిల్లలు, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలా బాస్కెట్లో ఇష్టపడతారు కదండి, పిల్లల బొమ్మలు వేసుకోవటానికి, ఆడుకోవడానికి చాలా వీలుగా బాగుంటుంది. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 7. నెక్స్ట్ ఐడియా కోసం మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి ఇలా మూతల్ని, వీటిని పడేయకుండా చూపిస్తున్నాను కదా, వీటిని కూడా చాలా బాగా యూజ్ చేయొచ్చండి. ఇది మంచి మనకి చిన్న గలాటాలా యూజ్ అవుతుంది. మనం ఏదైనా ఆయిల్ ప్యాకెట్స్ లేదా లిక్విడ్స్ పంపేటప్పుడు బాటిల్ నుండి కింద పడుతూ ఉంటాయి కదా, చూడండి చూపిస్తాను. ఇప్పుడు ఈ బాటిల్లో మనకి ఆయిల్ అయిపోయాక ప్యాకెట్స్ తెచ్చుకునేటప్పుడు ఈ బాటిల్ క్యాప్ అనేది బాగా సరిపోతుంది. ఇలా ప్యాకెట్ని ఆయిల్ని అందులో వేసుకోవచ్చు కింద పడకుండా. ఇదే కాదండి, ఇలా మనకి మిషన్కి ఆయిల్ వాడుతుంటాం కదండి, చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకునేటప్పుడు మిషన్ ఆయిల్ ఇది వంపాలంటే చాలా కష్టమవుతుంది. ఇలా ఒకసారి వేసి చూడండి. అలాగే ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 8. నెక్స్ట్ ఇంకో లిక్విడ్ ప్యాకెట్ని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఈ వాష్ చేసుకున్నాక ఈ లిక్విడ్ ప్యాకెట్లోకి హాట్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఈ హాట్ వాటర్ మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఫుల్గా ఫిల్ చేసేసుకున్నాక మూత వేసేసుకొని, మనకి ఎప్పుడైనా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు మెన్సెస్ టైంలో నొప్పి వస్తుంది కదండి, అలాంటప్పుడు ఇలా హాట్ వాటర్ ప్యాక్ అనేది చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్ తెలుస్తుంది. టిప్ నెంబర్ 9. ఇలాంటి మూతలు ఉన్నాయి కదండి, ఇప్పుడు లిక్విడ్ బాటిల్స్ క్యాప్స్ని, ఈ క్యాప్స్కి ఇలా డబల్ టేప్ వేసుకున్నాను. లేదు అంటే గమ్ అయినా వేసుకొని ఇలా మనకి కిచెన్లో పెట్టుకొని కత్తెర, సిజరు లేదా గ్యాస్ లైటరు అలా ఏదైనా పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి ఈ క్యాప్ని పడేయకుండా. చూశారు కదండి, మీరు చూసిన ఐడియాలో ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.